చెట్లు నాటుతున్నామని చెప్పి కొంచెం బిన్నానే లేచాను. మబ్బుగానే అయితే ఉంది. నాలుగు నాలుగున్నర అవుతుంది. అన్నం ఒక పక్క అయితే చట్నీ కోసం.
టమోటా నారు.
గోవిందా
గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వైకుంఠవాస గో
ఏం నాటుతున్నావు?
పోవాలి. టమాటాలు చెట్టు నాటుతున్నాను.
ఎట్లా నాటాలో
ఇట్లా చెట్టు తీసుకొని పెట్టాల్సింది.
పద ఈడ్చుకొని వద్దాం పద.
వేసేసి కదమ్మా.
తినమ్మా హాస్పిటల్ పోదాం పద.
అమ్మ ఇప్పుడు బాగుంటుంది కదా అతన్ని.
ఇప్పుడు అయిపోతుంది కదమ్మా.
ఏంది ఇట్లా ఏడపనుకున్నావు? నీకు నిద్ర రాలేదు రాజా?
ఆగుదాటాలన్నీ దాటి వచ్చి పల్ల మెరియగ పల్ల పల్ల మెరియగ మరణమే వైభాగము.
ఇట్లా పడేయాల బాగా.
మళ్ళా చూసినావా? ఇప్పుడే మ్యారేజ్ అయినామా?
పెళ్ళి.
మనిషి.
సరే సరే తీ తీయండి తీయండి.
సరే సరే, తీ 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 వాకిలి.
రాండి రాండి.
ఆరో నెలలో రేట్లు ఫ్రెండ్స్, ఇది ఆరో నెలలో రేట్లు వస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, బాక్సులు మద్రాసు ఒకటే చెయ్యి కలిపి.
తన్ను ఇంక బో.
Hi friends, welcome back to my channel village boys triple zero. నేను మీ హరి. చెట్లున్నాను బాగున్నా అయితే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మేము టమాటా చెట్లు నాటుతున్నామని చెప్పి కొంచెం బిన్నానే లేచాను. ఎంత టయానికి లేచాను ఏంటి అనేది అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే చీకటిగానే ఉంది. ఇన్ని గంటలు లేస్తే నా పనులన్నీ జరగవు, ఓకేనా? సరే, మీకు ఇప్పుడు టైమింగ్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మబ్బుగానే అయితే ఉంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, టైం ఎంత అవుతుందో. నాలుగు నాలుగు పైన లేచాను ఫ్రెండ్స్. నాలుగు నాలుగున్నర అవుతుంది. నాలుగు పైన లేచాను. ఈ టయానికి లేస్తేనే నా పనులన్నీ జరిగేది. ఇప్పుడైతే లేచి ఒక పక్క అయితే అన్నం, ఒక పక్క అయితే చట్నీ కోసం, పల్లి చట్నీ కోసం. ఇవి రెండు అయితే ఈరోజు మడికాడి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్.
ఇదంతా ఫ్రెండ్స్ నారు చూడండి, టమోటా నారు. ఇదైతే ఇంక నాటడానికి అయితే తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్ చూడండి.
ఏడుకొండలవాడ ఏట్రం స్వామి గోవిందా గోవిందా
గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వైకుంఠవాస గోవింద గోవింద అడుగడుగు దండాలవాడ ఆప్త మక్కలవాడ గోవింద
అన్నమా
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద. బాగా చదువు బాగా లాభం రావాలి.
మా వాళ్ళు
ఏముంటే.
మా లేదంటే పక్క తీసి నాటండి.
అడుగడుగు దండాలవాడ, ఆత్మకలవాడ, వడ్డీ కాసులవాడ, వైకుంఠవాస, రమారమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, ఆంజనేయుల వద్ద గోవింద గోవింద.
గోవిందా.
ఏం నాటుతున్నావు?
పోవాలి. టమాటాలు చెట్టు నాటుతున్నాను.
ఎట్లా నాటాలో చెప్పు.
ఇలా నాటాలి. ఇట్లా నాటాలా?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొనా చూపించు.
ఇట్లా తీసుకొని ఇట్లా నాటాల.
నీకెవరు నేర్పించినారు?
యో నేర్పిస్తుంది మా అమ్మమ్మ నేర్పిస్తుంది.
అవునా? ఇదంతా నువ్వే నాటుతున్నావా?
కొన్ని నాటేసి ఇంటికి వెళ్ళిపోతా.
అవునా? దేవుణ్ణి బాగా మొక్కున్నావా లేదా చెప్పు.
ఏం చెప్పాలా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెట్లు నాటుతున్నామని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెట్లు నాటుతున్నాము.
ఏమే తినలా?
నేను ఇప్పుడే వచ్చాను, అన్నం అవతలేసింది.
గట్టిగా ఎట్లా నాటాలి చూపి.
ఇట్లా చెట్టు తీసుకొని వీటికి బాగా ఎరువులు వేసి బాగా పంట వస్తుంది.
ఎట్లా నాటాలి రాజమ్మ?
ఇలా నాటల్లా
బొంబాయి
ఇట్లా
మద్రాసు
బొమ్మాయి చెన్నై పంపించల్లా, మద్రాసు పంపించల్లా.
మద్రాసు మద్రాసు. ఈరోజు అయితే మేమైతే టమాటా చెట్లు నాటుతున్నాం ఫ్రెండ్స్. స్కూల్లో అయితే వచ్చినారు. రెండు నాటుకొని వస్తున్నావా?
అప్పుడు కొదవ
పిన్ని పిన్నికి పని బాటలు ఎక్కువ ఉన్నాయని రాలా ఈరోజు, మళ్ళీ వచ్చింది ఎనిమిది గంటలకు. రాజు ఏం కూర? తెల్ల చీర కట్టుకొని వచ్చినావు.
కారం పొడి కారం పొడి కరివేపాకు పొడి పెట్టాను.
ఈ ఈ కాయలు వస్తే ఎక్కడెక్కడ పంపిస్తావు?
అక్కడే ఢిల్లీ, మద్రాసు, చెన్నై పంపిస్తాను.
ఇక్కడ చూడు అమ్మో ఈ కాయలా?
నన్ను మడికే దొగ్గడు కొడుతున్నావు ఆయన. ఏమో మధ్యాహ్నం తినాలనిపించిందో సప్పుగా అంటే తినడానికి దొగ్గడు కొడతాను.
నేను పోయి కాయలు పెరుకొచ్చాను. అక్కడ బొగ్గిట్లు వేసాను నానబెట్టి.
నిన్ను చూపిస్తా.
అది కూడా సౌండ్ వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే దొగ్గడు కొడుతుంది ఎక్క. ఎక్క దొగ్గడు కొట్టి మాకు అందరికీ పెడుతుంది. దయ్యం రాలేదు రాజమ్మ మాడికాయ దగ్గర.
ఆమె ఎత్తుకుని వచ్చి పక్క పెట్టాల్సింది.
పద ఈడ్చుకుని
కడుపులో బాధ దప్పి
అమ్మా అమ్మా అమ్మ ఇప్పుడు బాగుంటుంది కదా అతన్ని.
హాస్పిటల్ పోదాం మనం.
ఇప్పుడు అయిపోతుంది కదమ్మా.
నీకు దేవుని పెట్టడమ్మా. అమ్మా
నాకు దేవుడు పెడతా చెప్పమ్మా. అమ్మా
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోద్దని చెప్పు.
ఇమ్మా.
అమ్మాయి కళ్ళ దాచుకుంటే వెళ్ళిపోతే ఇచ్చిపెట్టు.
పేసిన గమన అనిపిన
దొగ్గడు కొడతానని చెప్పు అంతే. ఏ దొగ్గడు కొట్టి నలుగురు పెడితే బాగా మంచిదే అని చెప్పు అంతే కదా.
అంతే అని చెప్పు. వాళ్ళు బాగా నువ్వు నువ్వేమి ఇంటికాడ పెడతావా? ఎక్కడెక్కడ పంపించేస్తావు.
ఎక్కడెక్కడో లేదులే.
అసుగునని చెప్పమను.
దగ్గర కాదు.
దగ్గర కొట్టినాము తింటున్నామండి.
పచ్చడి
ఇందా పట్టుకో.
ఊరికెట్లా తీసుకో గుర్రే బాగుందని అడుగు.
సాక్ సాక్ సాక్
వేసేసారమ్మా.
తినమ్మా.
తినే అరిసా అదే సార్
ఉమ్.
సుగుణక్క బాగా దొగ్గడ కొట్టి సుగుణమ్మ బంగారు తల్లి
అక్క నీకా?
ఉప్పు కారం సమంగా వేసింది.
బంగారు ఉంది, చాలా చాలా బాగుంది.
నువ్వు రాజు,
బాగా
నువ్వు తిని చూడ.
బాగానే ఉంది, బాగానే ఉంది. సరిగానే వచ్చా ఏగా
ఏమైంది? హాయ్ ఫ్రెండ్స్, మా అత్త అయితే నిద్రపోతుంది. ఏంది ఏడవనుకున్నావు? ఇప్పుడు మధ్యాహ్నం పూట మా అత్త అయితే నిద్ర లేయండి. ఎందుకు అనుకున్నారా? నీకు నిద్ర రాలేదు రాజావా? అదేంది అదే?
జీలకర్ర బెల్లం.
జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లం,
జీలకర్ర మిరియాల
ఏంది ఎందుకు ఇప్పుడు అదే?
జీలకర్ర బెల్లం. ఈ మేము
పెట్టుకోండి.
పెట్టుమా.
ఆగుదాటాలన్నీ దాటి వచ్చి ఎత్తుల్లో ఎంత దూరము, చెరుదాటాలన్నీ దాటి వచ్చి శాలిని ఎత్తుల్లో
శరణి తెల్ల దూరం దాటాలన్నీ దాటి వస్తే శరణి
ఏం చేస్తున్నారు మీరిద్దరు?
ఎంత దూరం. మేము తలమరాలు పోసుకుంటున్నాం.
ఏ యావత్త చింతాకుతానా? ఎట్ట
భాగము పూసిని పసుపులు తలతల మెరియగ పొల పొల మెరియగ మల్లాలే వితరాలన చూసి వత్తము చూడకొత్తము కళ్యాణమే వైభాగము.
ఇద్దరు చెప్పండి.
పల పల మెరియగ మల్లాలే వితరాలన చూసి వత్తము చూడకొత్తము కళ్యాణమే వైభాగము, కళ్యాణమే వైభాగము, కళ్యాణమే వైభాగము, కళ్యాణమే వైభాగము,
ఆమెకు వచ్చింది.
పోయింది
కళ్యాణమే వైభాగము, కళ్యాణమే వైభాగము, కళ్యాణమే వై.
ఇట్లా ముడేయాలా?
ఇట్లా పడి ఇలా బాగా
ఇలక సరేలే. ఇంకా ఆరం జ్యోతి జొన్న పోతారా? అయితే ఏళ్ళు పట్టుకోండి. పదండి.
ఆనందం చూసినారా?
ఆరం జ్యోతి చూసినారా?
చాలా సోళ్ళ
చూసినామని చెప్పండి.
మీ భార్య చూపి
అవును, చూసినావా? మళ్ళా చూసినావా? కనపల్లా. మళ్ళా చూసినావా? అది పడింది, అది పడింది.
ఎందుకు ఇక్కడ మగాడే ఇప్పుడు మేము పెళ్లి చేసుకొస్తున్నాం చెప్పు.
చెప్పు.
ఇప్పుడే మ్యారేజ్ అయినామా?
పెళ్లి చేసుకొని వచ్చినారా? అయితే ఒకరి పేరు ఒకరు చెప్పండి.
మీ ఆయన పేరు ఏం పేరుమా?
ఆయన పేరు రాజారెడ్డి.
ఏమని చెప్పాలా? బాయ్
రాజారెడ్డి. మీ భార్య పేరు?
నిజమ్మా.
విజయమ్మ.
ఇప్పుడే అయిందా?
ఎప్పుడు పెళ్లి చేసుకొని వచ్చినారా? ఇప్పుడు ఎవరింటికి వచ్చినారా?
ఇప్పుడే ఇప్పుడు ఇంటికి వస్తానమ్మా? నా ఇంటికి, రాజారెడ్డి ఇంటికి వస్తాను.
ఇదేనా మీ ఇల్లా? ఆహా.
అదే మా ఇల్లు.
వాకిలి బిన్నా
అయితే పాట
వాటిది
వాకిలి
వాకిలి
మనిషి రేతి ప్రేమల వేచన, మనిషి ప్రేమల విచ్చన, వకిలి దీయవే బామా నీవు వకిలి దీయవే బామా.
అద్ద పరే తిరిని దరి పద్దల అద్ద పరే తిరిని దరి పద్దల ఎవరంట దీతును స్వామి నెన ఎవరని దీతును స్వామి.
గోపాలకృష్ణుని గోగుల మేపెను, గోపాలకృష్ణుని గోగుల మేపెను, వకిలి దీయవే బామా నీవు వకిలి దీయవే బామా.
అద్ద పరే తిరిని దరి పద్దల అద్ద పరే తిరిని దరి పద్దల ఎవరని దీతును స్వామి నెన ఎవరంట దీతును బావ.
నిన్ను నేను రెండో పెళ్లి, నిన్ను నేను రెండో పెళ్లి చేసుకున్ననే బామా నువ్వు వకిలి దీయవే సఖియే.
సరే సరే సరే, తీ తీయండి తీయండి, రాండి రాండి రాండి, ఉండండి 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 ఉండండి.
సరే సరే, తీ తీ తీయే వాకిలి. రాను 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 రాను.
మీ ఆవిడ రమ్మను, బియ్యం పెట్టినాను తన్నమని చెప్పు.
వస్తున్నారా?
సరే, ఆడ బియ్యం పెట్టినాను తన్నేసి రా.
తన్ను తన్ను ఏడుకో.
కోడాలు ఎవరు నువ్వేనా? తన్ను. ఇంక పోండి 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 పోండి.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఏం రేట్లు లేవు. స్కూళ్ళు హాస్టల్ తెరిచినాక రేట్లు వస్తాయి, దూరం పోతుంది, రేట్లు బాగా వస్తాయని ఆరో నెలలో రేట్లు బాగా వస్తాయని నాటుకుంటున్నాము. అది ఒక ఆస్త ఆస్త నాటుకుంటున్నాము, రేట్లు బాగా వస్తాయని. హాయ్
ఇట్లా చెప్పాలా అట్లా చెప్పాలా, నాటుతున్నాము.
ఏందో చెమట అట్లా కారుతుంది.
ఇలా ఉంటుంది అలా ఉంటుంది, అట్లా
హాయ్ ఫ్రెండ్స్,
సక్కాయి భలే ఉంది.
నడతాం ఇట్లా నడతాం.
అలా కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆరో నెలలో రేట్లు వస్తాయి అని ఆస్తు నాటుతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, రేట్లు వస్తాయి, ఆస్తి నాటుతున్నాము,
మళ్ళీ హాస్టల్ స్కూల్ తెరుస్తాయి, అక్కడ దూరం పంపిస్తే రేట్లు వస్తాయని నాటుతున్నాము ఆస్తు.
రేట్లు వస్తాయి. అక్కడ బాక్సులు బాక్సులు మద్రాసు, ఇది చెన్నై, అక్కడ పంపిస్తే రేట్లు వస్తాయి, నాటుతున్నాము సార్.
అరే అలా చెప్పు మటర్.
మరి నువ్వు కూడా అట్లా మా అమ్మతో ఇట్లా ఇట్లా.
ఎలా చెప్పావమ్మా?
ఆమెను పోయి పట్టుకో.
మా మా చెప్పమ్మా,
మో పో బిన్న,
ఏమ్మా మేము ఎలా చెప్పామమ్మా, అరవై నెలల్లో ఆస్తి నాటుతున్నాము,
అమ్మ ఎలా చెప్పావమ్మా?
ముద్దు పెట్టండి, ముద్దు పెట్టుమా.
డాక్టర్ బాగా గొప్పగా కావాలా, కాయలు రావాలా, చెన్నై పంపించాలా, మద్రాసు పంపించాలా, అందుకని ఆస్తి నాటుతున్నామని ఆయ్ అని
అవును అవును, మన ప్రాణం ఎండకేసి సారు బాగుండాలని నాటుకుంటున్నాం.
బాగుండాలని నాటుతున్నాము.
ఆరో నెలలో వస్తాయి రేట్లు.
రేట్లు వస్తాయి.
ఇంకేమన్నా చెప్పు, ముద్దు పెట్టు.
మన ముఖ్యమంత్రి hi friends, Hi.
Hi friends, bye hi.
ఆస్పరి వచ్చినారా నల్లని యాలి మీద వాలినారా, పురికెళ్ళి నుంచి నరుడా సుక్క పెట్టి నెత్తికెత్తరా, ఏయ్ సుక్క మూత తెచ్చాను నరుడా సంచులు ఏపిస్తారే.
ఇంకా బాగా వేయండి, ఇంకా మంచి పాట పాడండి.